భూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఎలా చెయ్యాలి? ఉట్టినే మొక్కేస్తే కుదరదు. భావై భక్తిభిరేవచ, మన మనస్సులో నిజమైన భక్తి ఉండాలి. భావైర్భక్తిభిరేవచ లింగం. గుడి చుట్టూ ప్రదక్షిణాలు ఎక్కువ చేయడం, రోజు గుడికి వెళ్ళడం, ఇవన్నీ లెక్కలెట్టద్దండి. దయచేసి ప్రదక్షిణం చేయండి, లెక్క పెట్టకండి. ఒక కాగితం తీసుకోవడం, కలం పెట్టుకోవడం, ఇక్కడ తిరుగుతున్నప్పుడల్లా ఒకటి గీసుకుంటే దృష్టి అంతా ఈ ఒకటి మీద ఉంది, దేవుడి మీద లేదు. చివరికి దేవుడు ఎప్పుడో విసుగొచ్చి ఆ కాగితం తీసుకుని ఒక వంద గీతలు గీసేస్తాడు, వెళ్ళిపో ఇంటికి, ఎందుకు వచ్చిన గొడవ, నువ్వు ఎక్కడితో కూర్చున్నావు? ఆకలేసిన వాడు ఆవురు ఆవురమైన ఆకలేసి అన్నం తినేవాడు ఎవడైనా ముద్దలు లెక్కెడతాడా? ఉయ్యాల్లో పడుకున్న బిడ్డని లేపి ఎగరేసి ఎగరేసి ముద్దు పెట్టుకునే తల్లి ఎప్పుడైనా ముద్దులు లెక్క పెట్టిందా? నా దేశం కోసం కాశ్మీర్ సరిహద్దుల్లో ఉండి ఒళ్ళంతా గాయాలు పడి పోరాడుతున్న సైనికుడు ఎప్పుడైనా తనకు అయినటువంటి గాయాలు లెక్క పెట్టాడా? మనం జపం చేస్తూ పూసలు లెక్క పెడతాం ఏంటంటే దరిద్రం. ప్రదక్షిణాలు చేస్తూ ప్రదక్షిణాలు లెక్క పెడతారా? ఈ లెక్క ఏమిటిది అంటే సెంటిమెంట్ పట్టేసింది బాగా. నూట ఎనిమిది చేయాలి, నూట ఏ నూట తొమ్మిది చేయకూడదా, లేకపోతే నూట ఏడుతో ఆపేయకూడదా? ఈ లెక్కలు వేసుకుంటూ కూర్చుంటే దేవుడు కూడా లెక్కలు వేస్తాడు వ్యాపారస్తుల్లాగే. ఓ సమయం పెట్టుకో, అరగంట అరగంట చేసే వెళ్ళిపో, లెక్కట్టకో, అరగంట అనుకో, వాచి పెట్టుకో, అలారం మొగ్గానే ఆపే. దానివల్ల మనకు సమయం కూడా కలిసి వస్తుంది. నువ్వు ఎంత చేయగలవు అంతే చేయి. జపం చేయలేమండి, సహస్ర గాయత్రి చేయలేము, వెయ్యి వెయ్యి నామాలు జప వెయ్యి సార్లు చేయలేము, మానేయండి. పావు గంట పెట్టుకోండి, అరగంట పెట్టుకోండి, ఎంత చేయగలిగితే అంత. అరగంటలో ఎంత అయితే అంత చేయండి. అరగంటకి సెల్ ఫోన్ అలారం పెట్టుకోండి, అంతసేపు కట్టేయండి, మళ్ళీ మధ్యలో ఫోన్ మాట్లాడదు, అంతసేపు కట్టే అలారం పెట్టుకో, అరగంట అవగానే ఆపి చాలు, నేను ఇంతే చేయగలను దండం పెట్టు, భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఈ లెక్కలు చూడండి దేవుడు. ప్రత్యేకించిన కోరికలతో చేసే జపాలకే లెక్కలు ఉంటాయి. ఎందుకంటే నువ్వు ఒకరు షరతు పెట్టావు, దేవుడు షరతు పెడతాడు. మరి కామ్యకర్మ వేరు, నిష్కామ కర్మ వేరు. కామ్యకర్మ వేరు. అక్కడ యజ్ఞంలో ఏది వాడాలంటే రావాకంటే రావాకే, రావాకు బదులు ఓ తుమ్మాకు తెస్తానంటే కుదరదు. అక్కడ అక్కడ ప్రసాదం ఏదంటే అదే ఆ లెక్క. ఎందుకంటే నువ్వు ఒక కోరిక కోరావు, నువ్వు షరతులు పెట్టినప్పుడు దేవతలు కూడా షరతులు పెడతారు. నువ్వు ఏ షరతు లేకుండా పరమాత్మ నాకు అవకాశం ఉన్నంత వరకు చేస్తాను అంటే దేవుడు ఏమంటాడో తెలుసా? నాకు అవకాశం ఉన్నంత వరకు నిన్ను కాపాడుతాను రా అంటాడు. మన అవకాశానికి పరిమితి ఉందండి, పరమశివుడి అవకాశాలకి పరిమితి లేదండి. ఎలాగైనా కాపాడతాడు. మన అవకాశం ఎంత, మనమెంత. కానీ ఆయనకి అవకాశం లేదండి, ఆయనకి ఆకాశమే అవకాశం. Sky is the limit. వ్యోమకేశ అని పేరు ఆయనకి. ఆయన తాండవం చేస్తూ కేశపాశం జాబితే ఆకాశం అంతా ఆక్రమించింది. ఆయనకి అవకాశం ఏంటంటే ఆకాశం అండి, అంతుందా? ఆయన కూడా ఏమంటాడు మనకు అర్థం కావడానికి, నువ్వు అవకాశం మేరకు చేసావు కదరా, నేను కూడా అవకాశం మేరకు కాపాడుతా, కానీ అవకాశం ఎంత? ఆకాశం అంతా అంటే అన్నీ ఇస్తాడు.
మనం ఎందుకు అవకాశం పెట్టుకుంటున్నాం? మానవ మాత్రులు, మనం ఉద్యోగాలు చేసుకోవాలి, ఇంట్లో ఇంటి పనులు చేసుకోవాలి, ఎన్ని ఉన్నాయండి, పిల్లల్ని పెంచుకోవాలి, పూజా మందిరంలో అస్తమానం కూర్చోవాలంటే వీలవుతుందా? దానికి కూడా సులభమైన ఉపాయం ఉంది, ఏం కంగారు పడక్కల, సమయం పెట్టుకోండి. ఈ అరగంట సేపు చేస్తా, ఆ అరగంట అలారం మోగ్గానే అక్కడి నుంచి నీ పని చూసుకో. అలా రోజు అలవాటు పడితే ఆశ్చర్యం ఏంటో తెలుసా, ఒక ఏడాది అయ్యేసరికండి ఇంకో అరగంట చేద్దాం అనిపిస్తుందండి, మన మనస్సుకే అనిపిస్తుంది. హాయి అక్కడ దొరికిన ఆ జపం చేస్తుంటే, ఏకాంతంగా జపం చేస్తుంటే దొరికిన హాయి ఇంకా భూమండలంలో ఏ సుఖంలోనూ మనకు దొరకదు. వెంటనే మనమే మాట్లాడతాం అక్కడ ఇలా ఉంటే బాగుండు, ఇలా ఉంటే బాగుండు అంటే వయస్సు దాటి ఉద్యోగ విరమణ, పదవీ విరమణ చేశాక ఇంకా అందులోనే ఉంటామండి. మళ్ళీ ఊరికే సమాజంలో వేలడ్డం ఎందుకు వెళ్ళి ఆ పని ఈ పని అంటూ ఇంట్లో కూర్చోక. ఇది దేవగణార్చిత సేవిత లింగం భావైర్భక్తిభిరేవచ లింగం. ఎందుకింత శ్రద్ధగా జపం చెయ్యాలో తర్వాత మూడో చరణంలో చెబుతున్నారు శంకరాచార్య. దినకర కోటి ప్రభాకర లింగ.